3 దశాబ్దాల పోరాటం ద్వారా ఎస్సీ వర్గీకరణను సాధించుకోగలిగామని, అదే స్ఫూర్తితో వర్గీకరణ అమలు జరిగేలా కూడా కృషి చేయాలని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పేర్కొన్నారు. తెనాలిలో జరిగిన మాదిగల ఆత్మగౌరవ ఆత్మీయ సమ్మేళనంలో ఆయన పాల్గొని ప్రసంగించారు.
tenali సుల్తానాబాద్లోని వ్యవసాయ మార్కెట్ యార్డులో మాదిగల ఆత్మగౌరవ ఆత్మీయ సమ్మేళనం శనివారం రాత్రి వేడుకగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందా కృష్ణమాదిగ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా కార్యక్రమ నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో మందా కృష్ణమాదిగకు ఘన స్వాగతం పలికారు. విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కాలేజీ వద్ద నుండి సభా ప్రాంగణం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. దారి పొడవునా ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఎక్కడికక్కడ భారీ గజమాలలతో, పూలమాలలతో మందా కృష్ణమాదిగకు ఘన స్వాగతం పలికారు. ఎస్సీ వర్గీకరణ పోరాట యోధుడు మందా కృష్ణమాదిగ అంటూ ఆయన్ను భారీ గజమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో మందా కృష్ణమాదిగ మాట్లాడుతూ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో జాతి స్వప్నం సాకారం అయ్యిందని అన్నారు. వర్గీకరణ సాధించే పోరాటంలో కొంతమంది ప్రాణాలు వదిలారని, ఇప్పుడు వచ్చిన ఈ తీర్పు వారికే అంకితమని తెలియజేశారు. వర్గీకరణ తీర్పు అయితే అనుకూలంగా వచ్చింది, కానీ ఫలితాలు మన పిల్లలకు ఎప్పుడైతే అందుతాయో అప్పుడే మన పోరాటానికి సార్థకత చేకూరుతుందని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ అమలుకు ఎటువంటి ఆటంకాలు ఉండవని, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో మాత్రం ఇబ్బందులు ఉండొచ్చని ఆయన అభిప్రాయపడ్డారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో ఆలస్యం చేస్తున్న రాష్ట్రాల్లో ఒక ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికలతో ముందుకు వెళ్దామని మందా కృష్ణమాదిగ పేర్కొన్నారు. మన వైపు ధర్మం ఉంది కాబట్టే యుద్ధంలో గెలిచామని, ఈ పోరాటంలో సమాజానికి కూడా మనం రుణపడి ఉన్నామని అన్నారు. వర్గీకరణ విషయంలో సమాజం నుంచి వ్యతిరేకత లేదని, రిజర్వేషన్లు ఏకపక్షంగా ఎక్కువగా ఎవరైతే అనుభవిస్తున్నారో వారే మనల్ని వ్యతిరేకిస్తున్నారని తెలిపారు. తాను ఎప్పుడూ వ్యక్తుల కోసం ఏ నిర్ణయం తీసుకోలేదని, జాతి కోసం నిర్ణయాలు తీసుకున్నానని మందా కృష్ణమాదిగ తెలియజేశారు. సెంటిమెంట్లతో తలరాతలు మారవని గుర్తుంచుకోవాలని, జాతికి కట్టుబడి ఉంటూ జాతి కోసం పనిచేయాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో ఐఆర్ఏలు B Koteswararao, P Anand Kumar, A Ganapathi, PJ Ratnakar, ZP chairperson Kattera Heni Krishna, Kattera Suresh, Alapati Karuna, MRPS జాతీయ అధ్యక్షులు Munnangi Nagaraju, MSP state president YK Viswanath, Bapatla RDO Gandham Ravindra, MRPS రాష్ట్ర అధ్యక్షుడు రుద్రపోగు సూరత్, కూచిపూడి సత్యం, పెద్ద సంఖ్యలో ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వర్గీకరణ తను అమలు చేసిన కాలంలో మన జాతి బిడ్డలకు 22,000 ఉద్యోగాలకు పైగా వచ్చినాయి. వేలాది ఉన్నత విద్యా అవకాశాలు కూడా మన బిడ్డలకు దక్కినాయి. నిజంగా ఆ కాలంలో 2000 నుంచి 2004 వరకు వర్గీకరణ అమలు జరిగిన కాలమే మనకు ఒక స్వర్ణయుగం లాంటిది జాతికి.
50 ఏళ్లలో రాని అవకాశాలు గతంలో 50 ఏళ్లలో రాని అవకాశాలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 4 సంవత్సరాల్లోనే మనకు దక్కిన విషయం మనందరికీ తెలుసు. కమ్మోళ్ళు క్రైస్తవులైనా చంద్రబాబు వేసుకున్నారు, రెడ్డోళ్ళు మెజార్టీ హిందువులైనా జగన్ వేసుకున్నారు. మాదిగోళ్ళు మాత్రం ఈ మాట తీసుకొచ్చేశారు, మాదిగోళ్ళు మాత్రం ఈ మాట తీసుకొచ్చేశారు, మేము క్రైస్తవులం అని చెప్పి. అయితే నీ జాతి గెలవాలంటే, రిజర్వేషన్ అనుభవించాలంటే ఆడ చేస్తామన్నది నరేంద్ర మోడీ గారు కాబట్టి ఆ నరేంద్ర మోడీ గారికి అండ ఉండడమే నా బాధ్యత అని చెప్పి నేను ముందుకెళ్లాల్సి వచ్చింది. అంతే, జాతిని గెలిపించాలి. ఈ మూడు విషయాలు ఎందుకు చెప్పినంటే, భవిష్యత్తులో యుద్ధాలు 100 నడవనియండి, భవిష్యత్తులో యుద్ధాలు 100 నడవనియండి. మీ బిడ్డగా 30 ఏళ్ళు ఏ లక్ష్యం కోసమైతే యుద్ధాన్ని నడిపాను, అది ఉద్యమ నిర్ణయాలైనా రాజకీయ నిర్ణయాలైనా జాతి కోసం ఎట్లయితే చేశామో, భవిష్యత్తులో 100 యుద్ధాలు జరగనియండి. భవిష్యత్తులో 100 యుద్ధాలు జరిగినప్పుడు కూడా ఇట్లా నిర్ణయాలు వచ్చినప్పుడు మీరు ఆ నిర్ణయాలని అన్న తీసుకున్న నిర్ణయం మన బిడ్డలకు ఉపయోగపడుతుంది, ఆ నిర్ణయాన్ని అమలు చేద్దామని ఆలోచన నాకు అంతే. అన్న తీసుకున్న నిర్ణయం మన బిడ్డలకు రాబోయే తరాలకు ఉపయోగపడుతుంది, మనకు పార్టీలు కాదు, అన్న తీసుకున్న నిర్ణయం కట్టుకుంటామని చెప్పుకోండి. అది మీకు మన విలువ పెంచుతుంది, అది మన జాతి గౌరవం పెంచుతుంది, అది మన జాతికి లక్ష్యాన్ని సాధించడానికి మార్గం వేస్తుంది. మన జాతిలో ఎదిగిన వాళ్ళు తక్కువ మంది కానీ ఒక శక్తిగా ఎదగడానికి రంగం సిద్ధం చేద్దాం. వాళ్ళు 100 మంది ఆఫీసర్లు ఉన్నారు, మన వాళ్ళు 20 మంది అయినా ఉన్నారు. వాళ్ళు 100 మంది ఆఫీసర్లు, మనం 10 మంది అని ఉన్నారు. ఆ 10 మంది మీరు ఒక తాటి మీదకి రండి, ఆ 10 మంది ఒక తాటి మీదకి వచ్చి ఈ ఉద్యమానికి మీరు ఆశీర్వాదం అందించండి. దేశ రాజకీయాలు మాదిగల వైపు చూసేటట్టుగా కూడా చేస్తాను నేను. ఇప్పుడు ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని దేశం ప్రపంచం చూస్తున్నది. భారతదేశంలో సోషల్ మూవ్మెంట్ 30 ఏళ్ళు బతికింది, లక్ష్యాన్ని సాధించింది ఒకటి ఎంఆర్పిఎస్ మాత్రమే. ఈ దేశంలో ఏ సోషల్ మూవ్మెంట్ 30 ఏళ్ళు లేవు, 20 ఏళ్ళు లేవు, 10 ఏళ్ళు కూడా నిలబడలేదు. కానీ ఎంఆర్పిఎస్ మాత్రం 30 ఏళ్ళు యుద్ధంలో నిలబడ్డది. వెన్నుపోట్ల మధ్య, అడ్డంకుల మధ్య, పాలకుల కుట్రల మధ్యలో, అన్ని సమస్యల మధ్యలో, నిర్బంధాల మధ్యలో, అన్నిటి మధ్యలో యుద్ధంలో నిలబడి 30 ఏళ్ళు నిలబడి కొట్లాడి మనం సాధించుకోవడం రంగం సిద్ధం చేశాం. ఏ సోషల్ మూవ్మెంట్ బతకలేదు. కానీ దీన్ని మళ్ళీ రాజకీయ మలుపు తిప్పే సమయం వచ్చినప్పుడు కూడా దాన్ని ముందుకు నడిపించే శక్తి మీరు అందించగలిగితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాలను దేశం చూసింది కదా, మనం తీసుకునే రాజకీయ నిర్ణయానికి జాతిని మీరు చైతన్యవంతంగా మలచండి. ఈ దేశం మళ్ళా రాజకీయ చిత్రపటం కూడా మాదిగలకు చూసేటట్టుగా ప్రయత్నం చేయడానికి రంగం సిద్ధం చేద్దాం. ఆ ప్రయత్నం చేద్దాం. దాన్ని కూడా మీ అండదండలు అందించాలని సవినయంగా కోరుతున్నాను.
అది మనం మన జాతికి అది ఒక సొత్తు. ఏంటంటే మనం ఒక బాధ్యత అప్పచెప్తే చిట్ట చివరి వరకు మనం పోరాడి దాన్ని సాధించుకునే లక్షణం మనకు ఉంది. అదే లక్షణాన్ని చదువుకునేటప్పుడు కూడా మనం ఉపయోగిస్తే తప్పనిసరిగా మీరు విద్యార్థులు అవుతారు, మీ బిడ్డలు విద్యార్థులు అవుతారు. అప్పుడు విద్యార్థి వస్తే ఇప్పుడు వచ్చిన రిజర్వేషన్ ఫలాల్ని అనుభవించడానికి మనకి అవకాశం ఏర్పడుతుంది. ఎలా మన బ్రదర్ చెప్పినట్లుగా మనం మాదిగ ఫౌండేషన్ ఒకటి పెట్టుకోగలిగితే, రిజిస్ట్రేషన్ చేయించుకోగలిగితే, దాని ద్వారా మనం ఒక 2 acres land తీసుకోగలిగితే, అక్కడ ఒక మాదిగ భవన్ కట్టుకోగలిగితే, ద్వారా ఎక్కడెక్కడ అయితే మరి ల్యాండ్స్ ఉన్నాయో, కొన్ని సంస్థలు ఉన్నాయి, ఆ సంస్థల ల్యాండ్స్ ఐడియల్గా పడి ఉన్నాయి, ఆ విషయాలు మాకు తెలుసు. ఆ సంస్థల్లో మనం మెడికల్ కాలేజ్ పెట్టుకోవచ్చు, ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టుకోవచ్చు, పాలిటెక్నిక్ పెట్టుకోవచ్చు.
ఇంత గొప్ప కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసిన ఆనందాన్ని గారికి మాదిగ జాతిని ఒక తాటిపై ఐక్యంగా నడపడానికి tenali ప్రాంతంలోనే కాక ఆంధ్రప్రదేశ్లో ఆనందన్న గారు చేస్తున్న కృషి చాలా గొప్పది. ఈరోజు మనమందరం ఇక్కడ చేరామంటే ఆనందన్న గారు చేసిన కృషి. ఆ కృషి వల్లే ఇక్కడ చేరిన ప్రతి ఒక్క మాదిగ బిడ్డ కూడా ఒక అన్నదమ్ములాగా కలిసి ఇక్కడ ఉన్నాం. ఇటువంటి గొప్ప అవకాశం ఇచ్చిన ఆనందన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ ప్రాంత వాసులు ఎప్పుడూ ఆనందన్న గారికి రుణపడి ఉంటారు. స్టేట్లో రెండు రాష్ట్రాల్లో ఎవరికీ దక్కని గొప్ప ధన్యత tenali ప్రాంతానికి ఆనందన్న గారు తీసుకొచ్చారు. ఈ సందర్భంగా అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.